Hi aunty, Bhogipalli విశేషాలు ఏంటంటీ ఈ సంవత్సరం?
hi. ఏమున్నాయమ్మా ఏమున్నాయమ్మా మీరే చెప్పాలి ఏమున్నాయో విశేషాలు అసలు.
మా జనరేషన్ గురించి కాదంటీ, మీ జనరేషన్ గురించి చెప్పండి.
మా జనరేషన్లో అయితే అసలు అమ్మాయిలు ఎలా ఉండేవాళ్ళం అంటే చిన్న వయసులోని ఆవు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి పేడ తెచ్చుకోవడం, ఆ పేడతో చక్కగా గొబ్బెమ్మలు అందంగా తయారు చేయడం, ఆ గొబ్బెమ్మల మీద మంచిగా ముగ్గు పెట్టడం, దానిలో పువ్వులు పెట్టడం, ఆ గొబ్బెమ్మలన్నీ ఉదయం ఆరు అయ్యేసరికి గుమ్మాల్లో పేడకళ్ళు చల్లేసి ముగ్గు పెట్టి దాని మీద గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలు ఎంత అందంగా తయారు చేసి ఎవరి గొబ్బెమ్మలు బాగున్నాయని మళ్ళీ అందరి గుమ్మాల దగ్గరికి వెళ్ళి నా గొబ్బెమ్మ బాగుందా నీ గొబ్బెమ్మ బాగుందా అని చెప్పి అంత గొబ్బెమ్మలు. ఇంకా భోగి అంటే అసలు ఆ గొబ్బెమ్మల పండగే మెయిన్ మాకు. మా అమ్మ అయితే ఏంటే బాబు పొద్దున్న లేస్తే పేడతో కూర్చుంటున్నావు, పేడ పురుగులా తయారయ్యావు అనేది మా అమ్మ అయితేనే. కానీ ఆ గొబ్బెమ్మలు ఎందుకు తయారు చేస్తారు అంటే ఈ భోగి పండుగ రోజున ఖచ్చితంగా ఆ భోగిలోని ఏం చేస్తామంటే ఈ గొబ్బెమ్మలు పొద్దున్న పెడతామా, సాయంకాలం అయ్యాక వాటిని తీసి గోడకి పిడకల్లాగా వేసి మధ్యలో చిన్న కన్నం పెట్టేవాళ్ళం. కన్నం పెట్టి అవన్నీ ఆరిపోయిన తర్వాత ఈ నెల రోజులు అసలు మనకి ఎప్పుడు మొదలవుతుంది ఈ ధనుర్మాసం అనేది మొదలైంది మనకి ఈ సంవత్సరం అయితే జనవరి వచ్చి మకర రాశిలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం ధనురాశిలో ఉన్నాం కదా. అయితే ఈ పిడకల ఈ గొబ్బెమ్మలన్నీ మేము గోడకు కొట్టి వాటిని చన్ చక్కగా కన్నాలు చేసి చిన్న చిన్న గారెలాగా తయారు చేసేవాళ్ళం. ఈ గొబ్బెమ్మలన్నీ తీసి ఈ భోగి పండుగ రోజున పెద్ద దండ గుచ్చి, ఈ దండలు కూడా ఎవరి పెద్ద దండ ఎవరిది పెద్ద దండ, నాది పెద్ద దండ నాది పెద్ద దండ అని చెప్పి అంత పోటీ పోటీగా ఈ భోగి రోజున మేము దండలు కూడా గుచ్చి వేసేవాళ్ళం. ఇప్పుడు ఎవరన్నా అసలు ఆ భోగి గొబ్బెమ్మలు చేస్తున్నారమ్మా?
ఎవరు లేదా ఆంటీ, తగ్గిపోయింది.
అది చూడండి మరి.
మీరు భోగిపళ్ళు వేసేవారా ఆంటీ అప్పట్లో?
అస్ అప్పుడు మాకు భోగి రోజు చంటి పిల్లలకి మూడేళ్ళ పిల్లల వరకు మినిమం ఐదేళ్ల పిల్లల వరకు భోగి రోజున భోగిపళ్ళు పెద్ద పండగ మాకు. భోగిపళ్ళు అంటే రేగిపళ్ళతో వేస్తారండి. అవి ఎందుకు వేస్తారంటే పిల్లలకి ఎలాంటి దిష్టి తగలకుండా ఉండాలని. కొంతమంది బొమ్మల కొలువు కూడా పెట్టేవారండి. ఆ బొమ్మల కొలువు ఎంత బాగుండేదంటే మేము పిల్లలందరినీ పిలుస్తారన్నమాట ఆ బొమ్మల కొలువుకి. అక్కడికి వెళ్తే ఆ బాబుని కూర్చోబెట్టి, బాబు వారి పాపను కూర్చోబెట్టి వాళ్ళ తల మీద చిన్న చిన్న పావలా కాసులు, పది పైసలు, అప్పట్లో పావలాలు పది పైసలు ఐదు పైసలు ఇవి ఉండేవి. వాటిని చక్కగా నెత్తిమించి వేస్తుంటే ఎంత బాగుండేదంటే ఆ బాబు కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు అనమాట. అసలు బొమ్మల కొలువు అంటే పెద్దగా పెట్టేవారు. ఒక ఎన్ని రకాల బొమ్మలు, రకరకాల బొమ్మలు. అది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, అందరికీ అయితే ఉండదు. కొంతమంది ఖచ్చితంగా పెడతారు బొమ్మల కొలువు. అది మేము అలాంటివన్నీ కూడా ఎంజాయ్ చేస్తాం. మీరు అలాంటివి ఏమైనా ఎంజాయ్ చేస్తున్నారా?
లేదా ఆంటీ.
అది ఈ జనరేషన్ కథ అలాగ ఉంది.
ఈ జనరేషన్‌లో అలా ఉంది.
ఈ జనరేషన్ ఇంత దారుణంగా అయిపోయిందంటే ముందు ముందు అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దుక్కలు కాల్చేయడం ఒక్కటే భోగిపండు అనుకుంటున్నారు. పొద్దున అయ్యేసరికి అది కూడా స్నానం పానం ఏమి ఉండట్లేదు, వెళ్ళిపోవడం దాని దగ్గర కూర్చుండిపోవడం. మాకు అలా కాదు, పొద్దున్నే మూడు గంటలకల్లా మాకు నలుగులు పెట్టి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసి అప్పుడు కానీ మా అమ్మ భోగి పండుగ భోగి ఏంటది మంట దగ్గరికి వెళ్ళనిచ్చేదే కాదు అసలు అని.
మంటలు.
భోగి మంట వెలిగించాలి అంటే తలస్నానం చేయండి, భోగి మంటే వేయకూడదు. ఇప్పుడు భోగి మంటలు అంటే చె పనికి మాలిన పదా అన్నీ వేసేసి తయారు చేస్తున్నారు. తయారు చేసి అలాగా మంట వేస్తున్నారు. కానీ మాకైతే అలా కాదు, కర్రలు అందులో చక్కని గడ్డి, ఏదైనా అప్పుడు మనకి పంటకి గడ్డి వస్తుంది, బోల్డ్ గడ్డి, వరిగడ్డి వస్తుంది. అలాంటి గడ్డి వేసి మంట వెలగడానికి స్టార్టింగ్ దొక్కాలి వెలిగించడానికి అలాగా మంట వేసేవారు. ఇప్పుడు చూస్తున్నానమ్మా, ఎక్కడ చూసినా ఒక గొబ్బెమ్మ కనిపించదు. ఓ భోగి మంట చూస్తే ఎలా చెత్త కర్రలు పనికిమాలిని అన్ని చెత్త అంతా తీసుకు పండుగ అనేది గొబ్బెమ్మ చుట్టూ తిరుగుతారు. ఎందుకు తిరుగుతారంటే అక్కడ గొబ్బెమ్మని కృష్ణుడితో సమానంగా చూస్తారు. పెద్ద గొబ్బెమ్మ అనేది మధ్యలో పెడతారు. ఈ పెద్ద గొబ్బెమ్మ చుట్టూ చిన్న గొబ్బెమ్మలు ఉంటాయి. ఈ చిన్న గొబ్బెమ్మ చుట్టూ ఈ రాది ఈ కృష్ణుడి చుట్టూ తిరగడం అన్నమాట. చక్కగా కోలాలాట ఆడేవారు, దాని చుట్టూ పాటలు పాడుకుంటూ చేసేవారు. మీకు ఉదాహరణకు ఒక పాట కూడా గుర్తు చేయమంటావమ్మా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో. ఇంకో పాట చెప్తాను. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బన్నివ్వాలా, తామర పువ్వంటి తమ్ముణ్ణివ్వాలా, చేమంతి పువ్వంటి చెల్లెల్నివ్వాలా, అరటి పువ్వంటి అక్కనివ్వాలా, మల్లె పువ్వంటి మామనివ్వాలా, కమలా పువ్వంటి కోడల్నివ్వాలా, మొగలి పువ్వంటి మొగలి పువ్వంటి మొగుణ్ణివ్వాలా అని దాని చుట్టూ నిజంగా ఎంత సంబరాలు చేసుకుంటూ తిరిగేవాళ్ళం. అవేమీ కనిపించట్లేదు. ఏదో ఆ సంక్రాంతి సంబరాలు అని చెప్పి ఎక్కడో అక్కడ ఆ సంక్రాంతి పండుగ మూడు రోజులు మాత్రం సంబరాలు జరుపుతున్నారు తప్ప ఈరోజు ఈ పదహా ఈ నెల రోజులు జరపాల్సిన కార్యక్రమాలు అయితే ఎవరు జరపట్లేదు. అప్పట్లో మేము ప్రతి పండక్కి ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి ఒకళ్ళ ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటి దగ్గర గొబ్బెమ్మల దగ్గర ఆ గొబ్బెమ్మల చుట్టూ పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ అంత మంచిగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం అమ్మ గొబ్బెమ్మ ఈ భోగి పండుగ రోజున. ఇప్పుడు భోగి పండుగ అంటే ఏమీ కనిపించట్లేదు. ఓకే, ఏమైనా అంటే ఎందుకు ఇలాగా రోజు రోజుకి రోజు రోజుకి అన్నీ తగ్గిపోతున్నాయి మనుషుల్లోని. అసలు మెయిన్ ఏంటో ఏదో జరిగిపోతుంది. రోజులు పరిగెట్టేస్తున్నాయి, వాటితో మనం పరిగెట్టేస్తున్నాం. పొద్దున్న లేస్తే ఉద్యోగం అంటూ పరిగెడుతున్నాం, లేకపోతే వంట కార్యక్రమాల్లో చూసుకుంటున్నాం. ఇలాంటి అసలు సరదాలు సంబరాలు అన్నీ మర్చిపోయారమ్మా. మీరు మాత్రం మీ పిల్లలకి అవన్నీ నేర్పించండి, అలాంటివన్నీ కూడా తెలియాలి పిల్లలకి.
ఆంటీ.
ఎలా ఉందమ్మా మా భోగి పండగ ముచ్చట్లు?
చాలా బాగా చెప్పారు.
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు మా పిల్లోడికి భోగిపళ్ళు వేయిందాం అనుకుంటున్నాం.
Very good, super, very nice.
video ఆపండి.
మీ బాబు వయసు ఎంతమ్మా?
సంవత్సరం అవుతుందండి ఇప్పుడు.
సంవత్సరం పండు, ఇంకా బర్త్డే అవ్వలేదు, ఫస్ట్ బర్త్డే.
ఇంకా అవ్వలేదు.
ఓకే, మంచిగా చెయ్యండి, బాగా చెయ్యండి.
వీడియో ఆపండి అంటే మీరు డైలాగు
చెప్పమ్మా ఇప్పుడు ఏమంటావు?
ఏంటంటే చెప్పండి. వీడియోస్
వీడియోస్ ఏమైనా చూస్తున్నావు అసలు? నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను.
చూస్తున్నాను ఆంటీ, చూస్తున్నాను.
నా ఛానల్ పేరేంటి?
The daily women,
yeah, అది ఖచ్చితంగాని మరి చూడండి.
the daily women చూడండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
నా వీడియోస్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి ఆంటీ. లడ్డూ రెసిపీస్ టూ రెసిపీస్ చెప్పారు, అవి చాలా బాగున్నాయి. మురికలు చేశారు, అది కూడా బాగుంది. నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను లడ్డు.
మల్టీ మిల్లెట్ మాల్ట్ కోసం చూసారమ్మా?
అది కూడా చూసాం ఆంటీ.
అది హెల్త్ పరంగా చాలా మంచిది. నేను అందుకే హెల్త్ పరంగా మంచివి కాబట్టి వాటి కోసం మాత్రమే ఛానల్లో అయితే పెడుతున్నాను నేను. మరి మీరు అవన్నీ కూడా ఫాలో అయితే మీకు కూడా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మరి మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారో నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా నేను చెప్పే వీడియోస్కి.
Okay aunty,
bye.
Bye.